ఆవాజ్ దో, ఆవాజ్ దో. కొత్తగా తీసుకొచ్చిన ఈ 4 లేబర్ కోడ్లపై ట్రేడ్ యూనియన్ నాయకులు వెంకటేష్ గారు చాలా చక్కగా అందరికీ అవగాహన కలిగించిండు. ఎందుకంటే రీసెంట్లీ వచ్చింది కాబట్టి ఇప్పటికే కొంతమంది మాలో కూడా కొన్ని విషయాలు తెలియని పరిస్థితి ఉంది కాబట్టి చక్కగా ఈ 4 కోడ్ల గురించి చెప్పిన మీకు మా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ గతంలో మీరు చెప్పినట్లే 29 ఉన్నప్పుడే మేము ఇక్కడికి 2 సార్లు వచ్చి మా ఫెడరేషన్ ఆధ్వర్యంలో చీఫ్ లేబర్ కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మాకు వేతనాలు సరిగా అమలు జరుగుతలేవు అనే విషయాన్ని పగడ్బందీగా చేయమని చెబితే కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్న వ్యవహారంగా జరిగింది. దీన్ని తప్పనిసరిగా మా జర్నలిస్టుల సమాజం తీవ్రంగా ఖండిస్తోంది. ఈ 4 లేబర్ కోడ్లను రద్దయ్యేంత వరకు మా పోరాటం ఆగదు. మేము పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. ధన్యవాదాలు వెంకటేష్ గారు. ఈ 4 కోడ్ల రద్దు కోసం మనం ముందే స్పందిస్తున్నాం కాబట్టి మీ కార్యాచరణ సూచన ప్రకారం చేస్తాం. ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, కార్మికులను బాగుపెట్టండి నాయన అంటే మల్టీనేషనల్ కంపెనీలను బాగుపెట్టే వ్యవహారాన్ని పైకి తీసుకొచ్చి పైగా కార్మికులందరూ బాగుపడతారు ఇంకో 20 ఏళ్ళకని చెప్తున్నారు. ఇది దారుణం. దీన్ని ఎవరు నమ్మే పరిస్థితిలో కార్మికులు లేరు. ముఖ్యంగా మన జర్నలిజం అసలే లేము. తర్వాత ఫెడరేషన్ నాయకురాలు మణిమాల గారు ఒక మాట. ఓకే.